నమస్కారం, భక్తి మార్గం ఛానల్కు స్వాగతం. జూన్ 2024 జూన్ నెలలో మాస ఫలాలు ఎలా ఉన్నాయంటే, ఈ నెలవారికి నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా సాగిపోతుంది. 12 రాసుల వారికి జూన్ మాస ఫలాలు. మాస ఫలాలు జూన్ 1 నుంచి జూన్ 30వ తేదీ వరకు. మేషరాశి వారికి ఈ నెలంతా అనుకూల కాలం. వృద్ధి ఉద్యోగాల్లోనే కాకుండా కుటుంబంలో కూడా అనుకోకుండా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృషభ రాశి వారికి ఈ నెల ఆదాయం బాగా వృద్ధి చెందడానికి, ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం ఉంది. మిథున రాశి వారికి ఆదాయానికి లోటుండదు. ఆర్థిక పరంగా ఏ ప్రయత్నమైనా తలపెట్టినా విజయవంతం అవుతుంది. మేషరాశి మొదలు మీనరాశి వరకు 12 రాశుల వారికి జూన్ మాస ఫలాలు ఎలా ఉన్నాయంటే, మేషరాశి అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం 1వ పాదం. రాజ్యాధిపతి కుజుడు ఈ రాశిలో ప్రవేశించడం, ధనస్థానంలో 3 శుభగ్రహాలు కలుసుకోవడం, లాభస్థానంలో శని సంచారం వంటి కారణాల వల్ల ఈ రాశి వారికి ఈ నెలంతా అనుకూల కాలం నడుస్తుందని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా కుటుంబంలో కూడా అనుకోకుండా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు, ఉద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆశించిన ఆఫర్లు అందుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల మార్పులకు అవకాశం ఉంది. సాధారణంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు పెరుగుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. విందులు, వినోదాలు, విలాసాలు మీద ఖర్చు ఎక్కువయ్యే అవకాశం ఉంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. బాకీలు, బకాయిలు వసూలు అవుతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామికి అధికార యోగం పడుతుంది. వృషభ రాశి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు. ఈ రాశిలో రాజ్యాధిపతి శుక్రుడు, గురు, బుధ, రవులు సంచారం, లాభస్థానంలో రాహువు సంచారం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఆదాయం బాగా వృద్ధి చెందడానికి, ఆకస్మిక ధనలాభానికి బాగా అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రభావం కొనసాగుతాయి. వృత్తి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలాగా సాగిపోతాయి. ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. అదనపు ఆదాయ సంబంధమైన ప్రయత్నాలు సత్ఫలితాన్నిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు జోలికి పోకపోవడం మంచిది.
విలాసాల మీద, స్నేహితుల మీద అనవసర ఖర్చులు పెరిగే సూచనలున్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు, కార్యకలాపాలు వ్యయ ప్రయాసాలతో పూర్తవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. 1-2 కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. మిథున రాశి, మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ రాశి వారికి ప్రస్తుతం రాహు దశమంలో, కుజుడు లాభస్థానంలో యోగదాయకంగా ఉన్నాయి. వీటి వల్ల ఆదాయానికి లోటుండదు. ఆర్థిక పరంగా ఏ ప్రయత్నమైనా తలపెట్టినా విజయవంతం అవుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. రాజ్యాధిపతి బుధుడు వ్యయంలో శుభగ్రహాలతో కలిసి ఉన్నందువల్ల ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఖర్చులు బాగా తగ్గుతాయి. తీర్థయాత్రలు చేయడం జరుగుతుంది. తప్పకుండా శుభవార్తలు వినడం, శుభ పరిణామాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. జీవితం ఆశించిన విధంగా ఉత్సాహంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెంచడానికి వీలుంది. సొంత నిర్ణయాల మీద ఆధారపడడం మంచిది. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి, పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం అలాగే అశ్లేష నక్షత్రం. లాభస్థానంలో 3 శుభగ్రహాలు, దశమ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నందువల్ల అనేక ఉత్తమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఈ నెలంతా చాలా వరకు సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అష్టమ శని కారణంగా ఉద్యోగంలో పనిభారం, వృత్తి వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉండే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా గడిచిపోతుంది. ఆదాయం బాగా పెరిగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. ఎంతో సమయస్ఫూర్తితో 1-2 వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. అదనపు ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ముఖ్యమైన కార్యకలాపాలను సంతృప్తిపరంగా పూర్తి చేస్తారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుంది. కుటుంబంలో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి.
సింహరాశి, మకా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం 1వ పాదం. దశమ స్థానంలో శుభగ్రహాల యుతి కారణంగా వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగానికి సంబంధించిన ప్రతి ప్రయత్నము నెరవేరుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. సప్తమంలో శనీశ్వరుడు సంచారం వల్ల ఇంటా బయట ఒత్తిడి కాస్తంత ఎక్కువగా ఉన్న గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా ఇబ్బందుల నుంచి చాలా వరకు బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో భారీగా మార్పులు చోటు చేసుకుంటాయి. అనేక విధాలుగా పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో ఆశించిన స్థిరత్వం లభిస్తుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. వివాహ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలు, పనులు పూర్తవుతాయి. కుటుంబ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండాలి. కన్య రాశి, ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు. ఈ నెలంతా భాగ్యస్థానంలో శుభగ్రహాల సంచారం వల్ల అనేక విధాలుగా కలిసి వస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా నెరవేరే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రభావం బాగా పెరుగుతుంది. జీవితం సానుకూల మలుపులు తిరుగుతుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. విదేశీయాన యోగం ఉంది. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులకు కూడా విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. ఆశించిన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆదాయం బాగా మెరుగుపడుతుంది. పలువురు మిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభా పాటవులు, శక్తి సామర్థ్యాలు ఆశించిన స్థాయిలో రాణిస్తాయి. శుభకార్యాలు, దైవ కార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో లాభాలు అంచనాలకు మించుతాయి. పిల్లలు ఆశించిన విధంగా అభివృద్ధిలోకి వస్తారు. పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. అనారోగ్యం నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. రాహు కేతువులకు పరిహారం చేయించడం మంచిది. తులారాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. అష్టమ స్థానంలో శుభగ్రహాల స్థితి వల్ల కొద్దిగా ఆరోగ్య సమస్యలున్నప్పటికీ ఆదాయం మాత్రం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. రాజకీయంగా కూడా ప్రాబల్యం పెరుగుతుంది. ఈ నెలంతా తప్పకుండా కొన్ని శుభ ఫలితాలున్నాయి.
శుభ పరిణామాలు అనుభవానికి వస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆరోగ్యంలో ఆదరణ, ప్రోత్సాహం బాగా పెరుగుతాయి. అధికారులతో బాధ్యతలు పంచుకోవడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో పురోగతి చెందుతారు. సొంత ఆలోచనలు ఉపయోగపడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో సానుకూల మార్పులకు, ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా ఉంది. ఆదాయ పరంగా దినాదినాభివృద్ధి ఉంటుంది. జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాల పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం చాలా వరకు బాగానే ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. వృశ్చిక రాశి, విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం, అలాగే జ్యేష్ఠ నక్షత్రం. రాజ్యాధిపతి కుజుడు స్వస్థానంలోకి రావడం, సప్తమ స్థానంలో శుభగ్రహాలు యుతి చెందడం వల్ల నెలంతా శుభవార్తలతో సానుకూలంగా గడిచిపోతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలం అవుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం నిశ్చయం అవుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ముఖ్యమైన ప్రయత్నాలు తప్పకుండా విజయవంతం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. ఉద్యోగంలో కొన్ని సానుకూల మార్పులు, చేర్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా ఉచ్చస్థితికి చేరుకుంటారు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల ఉపయోగం ఉంటుంది. విదేశాల నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఇతర దేశాల్లో ఉంటున్న పిల్లలు ఇంటికి రావడం జరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల ఆర్థిక లాభం కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. అనుకోకుండా ప్రేమ వ్యవహారంలో పడే అవకాశం ఉంది. ధనస్సు రాశి, మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం. తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు వల్ల అభివృద్ధి, పురోగతి యోగాలు పట్టే అవకాశం ఉన్నప్పటికీ చతుర్థ స్థానంలోకి రాహువు వల్ల మానసిక ఒత్తిడి, కుటుంబ కలహాలు తప్పకపోవచ్చు. రాజ్యాధిపతి గురువు 6వ స్థానంలో సంచారం వల్ల ఆర్థిక లావాదేవీలు జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఖర్చులు బాగా పెరిగే ఇబ్బంది పడతారు. అయితే రాజ్యాధిపతి గురువుతో రెండు శుభగ్రహాలు చేరుకున్నందువల్ల తప్పకుండా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. 1-2 శుభవార్తలు వినడం కూడా జరుగుతుంది. ఉద్యోగ జీవితం సామరస్యంగా, సానుకూలంగా సాగిపోతుంది. ఆదాయ ప్రయత్నాలను పెంచుతారు. ఎంత చేసినా కొద్దిపాటి ఆర్థిక ఒడిదుడుకులు తప్పకపోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రభావం పెరుగుతాయి. అధికారుల నుంచి ఆశించిన ప్రోత్సాహకాలను అందుకుంటారు. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. వ్యయ ప్రయాసాలు ఎక్కువగా ఉంటాయి. జీవిత భాగస్వామికి ఊహించని అదృష్టం పడుతుంది.
మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం నక్షత్రం అలాగే ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలు. రాజ్యాధిపతి శనీశ్వరుడితో సహా 6 గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల నెల రోజుల పాటు వీరి జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగిపోతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. అధికార యోగం పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సమయం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. ఏ రంగంలో ఉన్నవారైనా విజయాలు, సఫల్యాలు ఎక్కువగా అనుభవానికి వస్తాయి. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలను సంతృప్తిపరంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో నల్లేరు మీది బండలా సాగిపోతాయి. ముఖ్యంగా ఉద్యోగంలో హోదా పెరగడానికి అవకాశం ఉంది. అధికారులు ప్రత్యేక బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. అనవసర వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టాల్సిన అవకాశం ఉంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. కుంభరాశి ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. చతుర్థ స్థానంలో శుభగ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నందువల్ల గృహ వాహన యోగాలు కలగడానికి అవకాశం ఉంది. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలన్నీ సంతృప్తిపరంగా పూర్తవుతాయి. ఆస్తులు వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. జీవితంలో తప్పకుండా కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వృద్ధి ఉద్యోగాల పరంగా కొన్ని కీలకమైన శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ముఖ్యంగా విదేశాల నుంచి ఆఫర్లు, ఆహ్వానాలు అందుతాయి. విదేశాల్లో స్థిరపడడానికి అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలు గౌరవప్రదంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలకు లోటుండదు. అదనపు ఆదాయ ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందుతుంది. చిన్న ప్రయత్నంతో ఆశించిన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ప్రయాణాల్లో వీలైనంతగా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీనరాశి పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం అలాగే రేవతి నక్షత్రం. ఈ నెలంతా గ్రహబలం ఏమంత అనుకూలంగా లేనందువల్ల ముఖ్యమైన ప్రయత్నాల్లో అవరోధాలు ఎక్కువగా ఉంటాయి. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉంటుంది.
అనుకున్నదొకటి అయ్యిందొకటి ఉన్నట్టుగా ఉంటుంది. ఇతరులతో ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తే అంత మంచిది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నాలు చేయాలి. దాదాపు ప్రతి పనిలోనూ టెన్షన్, శ్రమ ఉండే అవకాశం ఉంది. కొన్ని కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. వృత్తి ఉద్యోగాల్లో పని భారం ఎక్కువగా ఉంటుంది. అయితే ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. ధనస్థానంలో రాహు ఉండడం వల్ల ఆదాయానికి లోటుండదు. అదనపు ఆదాయ ప్రయత్నాలు కూడా చాలా వరకు సఫలమవుతాయి. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేయకపోవడం మంచిది. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పట్టుదలగా కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. నమస్కారం.